Hello friends, ఈరోజు బోనాల సందర్భంగా మారుతీనగర్ ఆరో లైన్లో ఉన్న రేణుకా ఎల్లమ్మ దేవి టెంపుల్కి వెళ్ళటం జరిగింది. అక్కడ అమ్మవారిని చూసుకొని మళ్ళీ ఈరోజు కూడా దర్శించుకొని వద్దామని చెప్పి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఆ పైన చూడండి, అదిగోండి అలంకారం చేశారు ఈరోజు బోనాల సందర్భంగా. మొన్న చూపించిందేమో అలంకారం లేకుండా అండి, ఈరోజు అంతా అలంకారం చేశారు. చూడండి, అది చూద్దామని చెప్పి అలంకారంగా అలా అలంకార సహితంగా ఉన్న అమ్మవారిని దర్శించడం కోసమని వచ్చాను. ఆ గుడిని కూడా అలాగే చూస్తున్నాను, మీకు చూపిస్తే సంతోషిస్తారని చూపిస్తున్నాను. అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ధ్వజస్తంభం దగ్గర అనమాట. ఆ ధ్వజస్తంభం ఉందో చూడండి. ఆ పైకి ఎక్కినాక మళ్ళీ ఇటు తిరిగి ధ్వజస్తంభాన్ని చూపిస్తాను. అదిగో చూడండి, చాలా బాగుంది. ధ్వజస్తంభం ఉన్నతంగా ఎందుకుంటుందో చెప్తారా? రేపు అడుగుతాను మిమ్మల్ని. ఆ ధ్వజస్తంభానికి ఏమున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఏం కడతారు మామూలుగా అసలు? ఏదో అలంకరిస్తాము పుష్పాలతోటి, కానీ ఇక్కడ ప్రత్యేకంగా ఒక ఆకులు పెట్టారు, అవే కరివేపాకు కట్టారు. సరే, ఇది గుడి చూడండి బయట నుంచి చూస్తే. అక్కడ చూడండి అమ్మవారిని ఎంత అద్భుతంగా అలంకారంతో మెరిసిపోతుంది. అమ్మని చూడటానికనే వెళ్ళాను ఫ్రెండ్స్ నేను. మొన్న లక్ష్మీవారం వెళ్ళినప్పుడు అలంకారం లేదు, నిండుదనం తగ్గినట్టు అనిపించింది. ఈరోజైతే అక్కడ అట్లా చూస్తూ నిలబడ్డాను. బాగుంది కదా, మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ పెట్టండి. ఇక్కడ మారుతీనగర్ ఆరో లైను రేణుకా ఎల్లమ్మ దేవి టెంపుల్ దేవస్థానం, మళ్ళా దుర్గాదేవి అని కూడా అంటారు. చూడండి అమ్మవార్లు ఇద్దరు కొలువై ఉన్నారు. శక్తిపీఠం అండి. ఇవాళ బోనాల సందర్భంగా మహా జోరుగా ఉంది అసలే, బాగా హడావుడిగా లేనని వచ్చేసాను. ఇంకా ఉదయమే రమ్మన్నారు నన్ను, అందుకని వచ్చేసాను. చేసి
సెట్ చేయలేకపోయినట్టున్నా.
అందమైన కోవెలలోన వెలసినావే కనక దుర్గా, ఉత్సవాల వెన్నెలలోన వైభవంగా వెలసినావే, అమ్మ నీవే తల్లి నీవే రేణుకాంబారావేలా. అందమైన కోవెలలోన వెలసినావే రేణుకాంబ, ఉత్సవాల సందడిలోన వైభవంగా వెలసినావే, అమ్మ నీవే తల్లి నీవే కదలిరావే కనక దుర్గా.
అమ్ అమ్మ నీవే తల్లి నీవే కదలి రావే కనక దుర్గా, ఓ తల్లి రావేల మమ్మేలు కోవేల రేణుకాంబ కనకదుర్గా, అందమైన కోవెలలోన వెలసినావే రేణుకాంబ, ఉత్సవాల సందడిలోన వైభవంగా వెలసినావే. అమ్మ నీవే రావాలి నిన్ను మేమే కొలవాలి, అమ్మ నీవే రావాలి నిన్ను మేమే కొలవాలి, చిన్ని కానుకలివ్వాలి నీదు దీవెన పొందాలి, రేణుకాంబవై కనకదుర్గవై రేణుకాంబవై కనకదుర్గవై, ఓ తల్లి రావేల మమ్మేలు కోవేల రేణుకాంబ రేణుకాంబ, అందమైన కోవెలలోన వెలసినావే రేణుకాంబ, ఉత్సవాల వెన్నెలలోన వైభవంగా వెలసినావే. అమ్మ నీవే తల్లి నీవే కదలి రావే రేణుకాంబ. ఫ్రెండ్స్, అక్కడ స్వామి దగ్గర హారతి తీసుకోవటానికి వెళ్ళాను. ఆ పంతులు గారు హారతి తీసుకొస్తున్నారు అమ్మవారి దగ్గర నుంచి, అందుకని వెయిట్ చేస్తున్నా. ఆయన అమ్మవారి దగ్గర హారతి ముట్టించి తీసుకొని వస్తున్నారు. ఇంతకుముందు నామ గోత్రాలు అడిగారు, చెప్పాను. తర్వాత అది అక్షంతలేసి పట్టారు, తీర్థం ఇచ్చారు, పక్క అతనికి ఇస్తున్నారు. తర్వాత నాకు మళ్ళీ వెళ్ళి మళ్ళీ హారతి పట్టుకొచ్చారు, తీసుకొచ్చారు. అది కట్ అయిందిలే, కనిపించట్లేదు. తర్వాత గోత్రం అడుగుతున్నారనమాట, చింతపేళ్ళ గోత్రం, తర్వాత కోటేశ్వరరావు నామధేయస్య, వెంకటరత్నం నామధేయస్య, తర్వాత శ్రీపల్లవి నామధేయస్య, మృదులా నామధేయస్య, అప్పమ్మ నాయ నామధేయస్య సహ కుటుంబానాం అని చెప్పా చెప్పుకున్నారు. ఇంకా తీసుకెళ్ళి మళ్ళీ నా కోసమని ప్రత్యేకంగా మళ్ళీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెలిగించి మళ్ళీ తీసుకొస్తున్నారు. పంతులు గారికి నా మీద కొంచెం అభిమానం పెరిగింది. నిన్న ఇవాళ గుడికి వెళ్ళి నేను గుడి కార్యక్రమాలు అవి చూస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత తేలిగ్గా గుడి ప్రవేశం దొరికిద్దని నేను కూడా అనుకోలేదు. నిన్నే చాలా సంతోషపడ్డా మొన్న లక్ష్మీవారం రోజు. ఈరోజు ఇంకా ఉదయం ఏం వస్తే మీకు అమ్మవారి అలంకారంతో దర్శనమిస్తారమ్మా రాండి అంటే కొంచెం లేటుగానే వెళ్ళా. సరే ఒత్తిడి ఉంటే ఉంది కానీ కానీ అప్పటికి ఫోటోగ్రాఫర్ అది వచ్చారు. నాకైతే ఫ్రీగా ఉంది. వచ్చి నాకు ఆ ఫోటోగ్రాఫరే నాకు ఫోటోలు తీయటానికి హెల్ప్ చేశాడు.
అలా ఇక నా కోసం ప్రత్యేకంగా మళ్ళీ పూజలు చేసి పంతులు గారు మళ్ళీ పట్టుకొస్తున్నారు. ముందు వచ్చిన వాళ్ళకి ఇచ్చేసి పంపించి చాలా చాలా సంతోషంగా ఉందండి. గుడికి సంబంధించిన కార్యక్రమాలు ఏమన్నా కూడా నన్నే చూడమన్నారు. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉందేమని అడిగాను, లేదన్నారు. నన్నే చేయమన్నారు. మనకు ఉంది కదా, మన ఛానల్లో చూపిద్దాం అనుకున్నాను. ఫ్రెండ్స్ ఏదన్నా అవసరమైతే ఈ ఛానల్లోనే పెడతాను అమ్మవారి. ఈరోజు ఐదింటికి కూడా రండి అమ్మా అన్నారు. ఐదింటికి అమ్మవారిని ఊరేగిస్తాము, మిగిలిన కార్యక్రమాలని కూడా అని చాలా సంతోషంగా ఒప్పుకున్నాను. సరే, ప్రసాదం ఇచ్చారు. ఇంకా తీసుకొని తీసుకుంటున్నా. తీర్థము ప్రసాదం ఇచ్చారు. ముందు తీర్థం ఇచ్చారు, తర్వాత ప్రసాదం. ఇంకా అక్కడే నోట్లో వేసేసుకున్నా. అంటే మీకేమనిపిస్తుందో కానీ వెంటనే తీర్థం తీసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ప్రసాదం కూడా తీసుకోవాలి, అశ్రద్ధ చేయకూడదు. తినాల్సింది. మనం వచ్చింది దేనికి, ఎంత పుణ్యం మళ్ళీ వస్తుందా మనకి. చూడండి, చాలా సంతోషంగా ఉంది. ముఖంలో నా ముఖంలో ఎంత సంతోషంగా అనిపిస్తుందో చూసారా. దైవ దర్శనం అంటే అంతే ఉంటుందండి. చాలా బాగుంది. అక్కడ వెనక బోర్డు కనిపిస్తుంది చూడండి, అమ్మవార్లు ఆ పేర్లు అవన్నీ. ఆయన అన్నారు, అమ్మ మీకు విడిగా విషయం పంపిస్తాను, ఇంకేదన్నా చెప్పాలంటే చెప్పండి అన్నారు. సరే అన్నా నేను. ఇక ఆయనకి చెప్పి ఇటు వచ్చేసాను అనమాట బయటికి, గుళ్ళోకి మళ్ళీ ఆ ప్రసాదం తీసుకొచ్చి ఇచ్చారు. నమస్తే, నేనండి మీ వెంకటరత్నం గారిని. అదే ఇవాళ బోనాల పండుగ సందర్భంగా బోనాలు తయారు చేయటం నేను చూడలేదు, మీరు కూడా చూడలేదు అనుకుంటున్నా. కొంతమందికి తెలుసు, తెలంగాణ బిడ్డలు అందరికీ తెలుసు, కానీ ఆంధ్ర వాళ్ళకి అక్కడ ఉన్న వాళ్ళకి తెలియదని ఉద్దేశంతో అసలు బోనాలు ఎలా తయారు చేస్తారు ఏంటి, దాని అనుకున్న కథ ఏంటి చూద్దామా. అందుకని మా స్నేహితురాలు గారి ఇంటికి వచ్చాను. ఆ బోనాలు తయారు చేస్తారంట. ముందు చూడండి వాకిళ్ళకి చూడండి అట్లా తోరణాలతో, తోరణాలు ఎంత బాగా కట్టారో, వేపాకులు, రంగురంగుల పూలు, మన సంస్కృతి సాంప్రదాయాలతో పాటుగా ఆరోగ్యాన్ని కూడా మిళితం చేశారండి. మరి లోపలికి వెళ్దామా? లోపలికి వెళ్తున్నాను చూడండి, మీరు కూడా రండి. రండి. ఏది? అదా? ఇదిగోండి పాప, వీళ్ళే తయారు చేశారు. చూద్దాం వీళ్ళ సంస్కృతి సాంప్రదాయం. వీళ్ళంటే మనం ఇద్దరం బిడ్డలమే, అంటే తెలుగు బిడ్డలమే. అయితే అక్కడ ఒక ముక్క ఇక్కడ ఒక ముక్క ఉంది కదా, ఆంధ్ర తెలంగాణ, తెలంగాణ వారసులం కదా. సరే ఇప్పుడు చూద్దాము ఈ వీళ్ళు ఎలా తయారు చేశారో. ఆహ్వానించారండి రమ్మని, మరి వెళ్ళి చూడాలి కదా రమ్మన్నప్పుడు. అదా రండి. అమ్మవారిని అడ్డంగా సరిగ్గా సరిగ్గా అమ్మవారిని చూడండి అలంకారం చేసి కూర్చోబెట్టారు. ఎప్పటి నుంచో అట్లానే పూజిస్తారు. ఇక లోపలికి ప్రవేశిద్దాము ఫ్రెండ్స్. చూద్దామా బోనాలు ఎలా తయారు చేస్తారో. చేశారు, చేస్తారండి, మనం చెయ్యం కదా. చేశారు, చేసింది చూద్దాం.
ఇవేంటి నాన్న?
బియ్యం,
అక్షంతలు, అక్షంత బియ్యం. ఇక్కడ పాత్ర, ఇది ఏ పాత్ర? ఇత్తడి, రాగి. రాగి పాత్రలు, ఇత్తడి పాత్రలు రెండు ఉన్నాయండి. అలంకారంగా అనుకుంటున్నారా? వేపమండలు అలంకారమే కాదు, ఆరోగ్యానికి దేవత. అధిష్టాన దేవత ఎవరంటే ఆరోగ్యానికి మా యాప తల్లి, తెలుగు తల్లి. ప్రపంచంలో వేప చెట్టు ఆంధ్రప్రదేశ్ అంటే మన భారతదేశంలోనే దొరికిద్ది, వేరే దేశాల్లో లేదు, మన అదృష్టం. తర్వాత ఇక్కడ ఇక్కడేమి లోపలేం పోస్తారమ్మా? లోపలేమి ఉంటుంది?
అన్నం,
అన్నం పెడతారు. తర్వాత పెరుగు.
అన్నం, పెరుగు.
రండి, ఇంకా తర్వాత చూపిస్తాను నేను. ఊరిక చూడండి, ఒక పెద్ద పాత్ర, దాని మీద చిన్న పాత్ర, అంటే తల్లి బిడ్డ. ఆ పైన చక్కగా అలంకారం చేసి దీప దర్శనం కోసం అని చెప్పి తయారు చేశారు ప్రమితని. దాంట్లో నెయ్యి పోసి ఒత్తేసారండి. ఆ తర్వాత ఇక్కడ ఇంకో బోనం, బోనము బోండము కుండ. ఈ కుండలో కుండ మన ఉనికికి, మానవుని మనుగడకు ఆహారం కావాలి. ఆహారం దేంట్లో అంటే వండటం తయారైనాక, వండటం నేర్చుకున్నాక మానవుడు ఈ కుండలో వండుకోవటం మొదలుపెట్టాడు. ఆ కుండ అనేది అది మట్టి మట్టి కుండ నుంచి ఆ ఇత్తడి కుండ అయింది, తర్వాత తెల్లదైంది, తర్వాత స్టీల్దయింది, తర్వాత రకరకాలుగా.
అత్తమ్మ బంద్ చేయవా?
అదే ధనవంతులైతే బంగారం వాడతారు, వెండి వాడతారు, రాగి వాడతారు, అన్నీ పంచలోహ వాడతారు, అన్నీ వాడతారు. అట్లానే ఇక్కడ కూడా అలాగే అమర్చారు చూడండి. మళ్ళీ ఇక్కడ యాప తల్లి. ఈ తల్లికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి? మనం కొంతమంది రుణం తీర్చుకోలేమండి. ప్రకృతికి మనం ఏమి రుణం ఇచ్చి తీర్చుకుంటాము? ఇంకా రుణపడి ఉంటున్నాము. ఎలా? ఆ కొమ్మల్ని నాశనం చేసి, విరగదీసి, నీళ్లు పోయకుండా చెట్లు కొట్టేసి, ఇంకా వీలైతే చెట్లు తవ్వేసి, ఇంకా వీలైతే లోపల నుంచి భూగర్భ జలాల కోసమని ఎంత హింస పెట్టాలో అంతా పెట్టేసి వదిలేసి హాయిగా చేతులు కట్టుకుని ఇవతలకు వస్తున్నాం. కానీ ఆ తల్లి పాపం ఓర్చుకుంటుంది, మనకేమీ నష్టం తీసుకురాట్లా, కష్టం తీసుకురాట్లా. కానీ ఎప్పటికప్పుడు ఎవరో ఒకరికి ఎంత లేదన్న కోపం వస్తుంది కదా. ఆ కోపం ఏ రూపంలో తీర్చిందో తీర్చుకుందో చూశారు కదా. రెండు వేల ఇరవైలో ఏ రూపంలో వచ్చింది మీ అందరికీ తెలుసు. కరోనా రూపంలో వచ్చి కబళించాలని చూసింది, చాలా ప్రకోపించింది ఆమె కోపం. తర్వాత తల్లి కదా, కోపం వచ్చినా కూడా శాంతపడిద్ది, పెద్దగా ఇబ్బంది పెట్టకుండా సమసిపోయిందనమాట. మళ్ళీ ఆ తల్లే కావాల్సి వచ్చింది. కాబట్టి ఈ తెలంగాణ సంస్కృతిలో బోనాల పండుగను అద్భుతంగా చేస్తారండి. బోనాల పండుగ అద్భుతం ఏంటంటే ఇక్కడ చాలా ఉన్నాయి. ఒక బాధ్యతగా తీసుకుంటారు ప్రతి సంవత్సరం, ఈ పని చేయాల్సిందే అని బాధ్యతగా తీసుకుంటారు. బాధ్యతగా తీసుకున్నప్పుడు అది తప్పనిసరిగా చేస్తారు. రెండోది, దీనికి ఆహారాన్ని కొన్ని నియమాలతో చేసి తీసుకెళ్తారు. మూడోది, ఆరోగ్యాన్ని వందకు వంద శాతము ఆరోగ్యంతో మిళితమై ఉన్న పండగ ఏదుందంటే బోనాల పండుగ. కాబట్టి ఈ బోనాలు ఇట్లా దర్శించటం చాలా ఆనందంగా.
ఇప్పుడు బోనాలని చూసాం కదా, ఇప్పుడు కొంచెం దైవ దర్శనం చేసుకుందాం. వాళ్ళ ఇంట్లో పూజ జరుగుతుంది, ఒకసారి చూద్దాము. ఇప్పుడే రండి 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 రండి, మీ రాక మాకు ఆనందం సుమండి.
గెస్ట్ అని చెప్పి
రండి, ఇప్పుడు గెస్ట్ వచ్చారు, ఒకసారి చూడండి. మా ప్రేక్షకులకి మా వీక్షకులకి చూపించండి, మా వాళ్ళంతా చూస్తారు.
గెస్ట్ కాదు, కొంచెం
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ స్వామి వారికి ఇక్కడ పూజ జరుగుతుంది. అక్కడ బోనం పెట్టేశారు, ఇక్కడ పూజ జరుగుతుంది. ఒకసారి స్వామి సైలెంట్గా ఉండండి ప్లీజ్, ఇటు చూపించు.
కింద క్యాన్లు ఉన్నాయి చూడు. క్యాన్లు కాదు, పెద్ద డబ్బలా,
మా ఫ్రెండ్ అండి పూజ చేస్తున్నారు స్వామికి, పట్టండి.
అక్కడ.
పూజా పుష్పంగా నేను ఒక పాట సమర్పిస్తానండి. శ్రీ అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయమా అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. ఓ
మమ్మల్ని పిల్ల పిల్లలు వస్తాయి.
పాడండి
శక్తి రూపానివో మల్లన్న చిత్తాల దేవుడవో, శక్తి రూపానివో మల్లన్న చిత్తాల దేవుడవో, కోటి మాయలతోని కొమరవెల్లిలోన కొలువైన మల్లన్నవో, కోటి మాయలతోని కొమరవెల్లిలోన కొలువైన మల్లన్నవో, గొల్లల అల్లునివో మల్లన్న మా గొప్ప దేవుడవో, గొల్లల అల్లునివో మల్లన్న మా గొప్ప దేవుడవో.
పాడు పాడు.
అది ప్రాణేశ్వర.
తీసుకోవటానికి వచ్చామండి ఇక్కడికి. చూశారు కదా, ఇప్పుడు బోనము ఎవరు తీసుకెళ్తారు? ఇది ఆడబిడ్డ తీసుకెళ్ళిద్ది. ఎక్కడికి తీసుకెళ్తుంది? అమ్మవారికి, అంటే అమ్మగారింటికి తీసుకెళ్తుంది. భోజనం తయారు చేసి తీసుకెళ్తుంది అమ్మవారికి. అది ఆ బోనాల వెనక ఉన్న కథ. అది కుండలో తీసుకెళ్తారు కాబట్టి ఆహారం మామూలుగా మనం దేంట్లో తయారు చేయొచ్చు, కుండలో తయారు చేయటం అనేది ఆరోగ్యానికి నిదర్శనం అని. ఆ తర్వాత వేప మండలు, వేప మండలు దేనికి? ఆరోగ్యానికి. పూలు ప్రకృతికి అందానికి మిళితమైంది. అంటే మానవుడు చుట్టూ బ్రతకాలి, ఆనందంగా ఉండాలంటే మన చుట్టూ వాతావరణం కూడా చాలా ఆహ్లాదంగా ఆరోగ్యంగా ఉండాలి. అందుకోసమని ప్రకృతి మనకి సృష్టి చేసి ఇచ్చాడు. ఇది బోనాల విశేషం అండి. ఎంత చక్కగా తయారు చేసి తీసుకెళ్తున్నారు. ఏమేమి పెట్టారో చూడండి. చిన్న కుండ, పెద్ద కుండ, పైన దీపారాధన, బాగా దీపదర్శనం అవుతుంది. అక్కడ కూడా అంతే పూలు పండ్లతో అలంకరించారు. తర్వాత అక్కడ చెంబు, చెంబు అంటాం మేము ఇత్తడి, దాంట్లో ఇదివరకు వాడేవాళ్ళము, ఇప్పుడు లేదు. అవన్నీ నీళ్లు పెట్టారు. ఆ తర్వాత ఇంకా కొబ్బరి, ఇవేంటండి మజ్జిగ,
కళ్ళు కళ్ళు శాఖ.
కళ్ళ, ఇది కళ్ళు సారా, కళ్ళు కళ్ళు సాత శాఖ, కళ్ళు శాఖ అంటే తాగుతారా?
కళ్ళు శాఖ. శాఖ.
ఇది
అక్కడ కింద పెడతారు.
అమ్మవారికి పోస్తారు. ఆహా, దీంట్లో ఏంటండి నెయ్యి, నీళ్ళు, కొబ్బరి నీళ్ళు.
నీళ్ళు, కొబ్బరి నీళ్ళు.
ఇదేంటి? మందు అమ్మవారికి పోస్తారు. అంటే వీళ్ళ సాంప్రదాయం మనం వేరే దృష్టితో చూడకూడదు. ఒక్కొక్కళ్ళ సాంప్రదాయం ఒక్కో రకంగా ఉంటుంది, గౌరవించాలి. అవునా? మనం మందు అనగానే వేరే ఉద్దేశం వస్తుంది, అది కూడా ఆరోగ్యంలో ఒక భాగమనే వాళ్ళ ఉద్దేశం. తర్వాత ఇంకా ఇక్కడ దిష్టి తీసి పెట్టారు. ఏంటిది?
ఇది గుమ్మడికాయ.
గుమ్మడికాయని పగలగొట్టారండి, దిష్టికి నిదర్శనం అని. సరే, ఇలాగ అమ్మవారికి చీర రవిక సమర్పిస్తారు. ఇంకా తలంబ్రాల బియ్యము, ఇవి ఒడిబియ్యం అంటారు కదండి, ఒడిబియ్యం ఇస్తారు, తాంబూలం ఇస్తారు, మరి కొబ్బరి కురుడీలు అవన్నీ సమర్పిస్తారు.
ఓడిబియ్యం.
ఇది మొత్తం కూడా ఆరో మళ్ళీ అక్కడే అక్కడ కూడా ఇంకొక రెండు రెండా అదే
ఆషాఢంలో ఎందుకు చేస్తాం ఇదంతా అంటే,
ఆషాఢంలో ఎందుకు చేస్తారమ్మా? ఆషాఢంలో ఎందుకు చేస్తారు?
అమ్మవారు వాళ్ళ తల్లిగారింటికి వెళ్తుంది అనమాట.
వాళ్ళ తల్లిగారింటికి
అమ్మవారు వాళ్ళ తల్లిగారింటికి వెళ్తున్నందుకు సాగనంపుతారు అనమాట. వాళ్ళ తల్లిగారు కూడా వాళ్ళని, అమ్మవారిని ఆహ్వానిస్తారు వాళ్ళ ఇంటికి.
అది అమ్మవారు అమ్మవారు వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళటానికి వెళ్ళేటప్పుడు అట్లా సాగనంపుతూ ఇచ్చారంట.
అది మనకి తెలిసిన రీజన్. ఇంకేదైనా రీజన్ ఉంటే
అమ్మవారికి కూడా తల్లి ఉంటుంది.
సాగనంపుతారో మరి ఆహ్వానిస్తారో మనకు తెలీదు.
సాగనంపటం, ఆహ్వానించడం, సరే ఏదైనా కానివ్వండి, మొత్తానికి ఒక సత్సాంప్రదాయం ఆడపిల్లని. హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఒకసారి బోనాలు వీడియో తీస్తున్నా. ఇంతకుముందు వాయిస్ పోయింది, ఉండండి అక్కడే ఉండండి. హలో ఫ్రెండ్స్, బోనాల సందర్భంగా ఇంటికి వచ్చామని చెప్పాం కదా, ఆ ఇంటి వాళ్ళ అమ్మాయి గారు.
కూడా ఉంది కదా. డాడీ చేసిన తెచ్చి
ఫ్రెండ్స్ చూడండి, బోనం తీసుకొని తయారవుతున్నారు. మనం వారు పోస్తూనే ఉంటాము. ప్రపంచం నలుమూలల మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా చూస్తారని వీడియో పెడుతున్నా. వారు పోస్తూనే ఉంటారు. అట్లానే బోనం ఎత్తుకొని అట్లా నుంచున్నారు. ఇప్పుడు అమ్మవారి గుడి దగ్గరకు తీసుకెళ్ళి సమర్పిస్తారట.
ఫోటో ఇచ్చిరా? ఉంచాలా ఫోటో? ఏది
ఇటు చూడండి నాన్న ఒకసారి.
దగ్గర చెల్లి దగ్గర చెల్లి దగ్గర
దా అప్పి చెరి
ఏ పోలేదు.
అండి మెల్లగా చేస్తారు.
ఇక్కడ అక్కడ పంపి మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ అక్కడ దగ్గర నవ్వురు.
మీరు కూడా తీయండి, ఏది బాగా వస్తే నాకు పంపించండి. నవ్వరేంటి మర్చిపోయారా? అందరూ ఒకసారి నవ్వు ముఖంతో మొదలెట్టాలి.
ఏ బాబాయ్
ఇది పట్టుకురా ఒకసారి, నన్ను నన్ను కూడా.
అరే పోతున్నారు వాళ్ళు. ఏం చేయాలని తీయాలా? అవి వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
హలో ఫ్రెండ్స్, నేను కూడా వాళ్ళతో పాటు బయలుదేరాను. అటు అటు
రండి.
నమస్తే ఫ్రెండ్స్, బోనాల సందర్భంగా బోనం సమర్పించడానికి మా స్నేహితులు పిలిచారు, అందుకని వచ్చాము. అలంకారం చూడండి, గేటుకి వేపమండలతో చేశారు. ఆరోగ్యం అండి. మామిడి తోరణాలు చేస్తాం కదా, అలాగే అక్కడ చూడండి వాకిట్లో కూడా దిష్టి తీసేసి గుమ్మడికాయ పగలగొట్టారు. తర్వాత రండి లోపల చూపిస్తాం.
భయపడకండి.
ఎవరు?
వాకిలి అలంకారం చూడండి, అందము ఆనందము ఆరోగ్యం అండి. రా రండి, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా లోపలికి. ఇల్లంతా అతిథులు, అలంకారము. ఇక్కడ ఇందాక బోనాలు రెండు తయారు చేశారండి. ఒకటి అమ్మవారికి సమర్పించడానికి తీసుకెళ్లారు, ఒకటేమో ఇక్కడ పెట్టారు. చూసారా, దేదీప్యమానంగా వెలుగుతూ ఉండాలి. ఇది సాయంత్రం ఇంకో గుడికి ఇంకో గుడికి అమ్మవారి దగ్గర ఇప్పుడు మహంకాళి అమ్మవారి గుడికి తీసుకెళ్లారు.
ఇంకో ఇంకో గుడి వేరే దేవాలయం. ఉమ్.
ఇదే ఎక్కడికండి, పోచమ్మ తల్లి దగ్గరికి తీసుకెళ్తారంట.
పోచమ్మ.
ఇందాక మిగిలిన వివరణ ఇచ్చే వాయిస్ పోయింది అని చెప్పి కొంచెం ఉంటాను ఫ్రెండ్స్.